గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురు. భగవద్గీత 15వ అధ్యాయము 9వ శ్లోకం. శ్రోత్రం చక్షుః స్పర్శనం చ రసనం ఘ్రాణమేవ చ అధిష్టాయ మనశ్చాయం విషయానుపసేవతే. ఈ జీవాత్మ త్వక్, చక్షు, శ్రోత్ర, జిహ్వ, ఘ్రాణములు అనడి పంచేంద్రియములు, అలాగే మనస్సును ఆశ్రయించి శబ్దాది విషయములను అనుభవించుచుండును. భగవద్గీత అలా వినడము లేదా చదవడం, పేజీ తిప్పడము, లేదంటే పుస్తకం మూసేయడము, ఇప్పుడు చదివాం కదా ఈ ధోరణి మానేసి కాస్త నిదానంగా ఏం చదివాము, మనకేం అర్థమైంది అని మనలో మనమే ఎప్పుడు ప్రశ్నించుకొని ఆత్మవిమర్శ చేసుకుంటామో అజ్ఞానం వెంటనే పటాపంచలు అవుతుంది. క్షణం ఆలస్యం అవ్వదు, గుర్తుపెట్టుకోండి. అజ్ఞానం అండి ఎలాంటిదంటే జన్మ జన్మలు మోయాలి అజ్ఞానము అనే శిరోభారాన్ని గుర్తుపెట్టుకోండి. అదేదో తేలిగ్గా అజ్ఞానం అనుకునే పదం కాదు. ఈ జన్మల పరంపరకు కారణం అజ్ఞానము. ఈ శిరోభారానికి, కర్మబంధాలకు, అనుభవించే వాటికి అన్నిటికీ కూడా అజ్ఞానమే కారణము. అది ఎంత ప్రమాదకరమైన వైరస్ అనుకుంటున్నారు అజ్ఞానం అంటే? కరోనా వచ్చింది, ఇప్పుడు ఏదో కొత్త వేరియంట్ వస్తుందంట. అదేదో వస్తే కాసేపట్లో ప్రాణాలు తీసుకెళ్తుంది, లేదంటే రికవర్ అయ్యే వాళ్ళు అవుతారు. ఈ అజ్ఞానం అనేది ఉంటుంది చూసారు, కోటాను కోట్ల జన్మల పరంపరకు అజ్ఞానమే కారణము. దీన్ని ఖండించే ఒకే ఒక్క శస్త్రం భగవద్గీత. కాబట్టి భగవద్గీతలో ఏదైనా సరే, ఏ శ్లోకం గురించి అయినా సరే, గబగబా చదివామా పుణ్యం వచ్చిందా, ఏకాదశి రోజు చదివితే పుణ్యం వచ్చిందా అందుకు కాదు. కాస్త ప్రశాంతంగా ఏమిటి అనేది మనలో మనమే తత్వ విచారణ చేసుకోవడం అలవాటు చేసుకుంటే అజ్ఞానము సమస్య పోతుంది, జ్ఞానం ప్రకాశిస్తుంది. జ్ఞానం ప్రకాశిస్తుంది అంటే జన్మల పరంపర తరిగిపోతుంది, పాపం తరిగిపోతుంది, కర్మబంధాల్లో నుండి ఒక్కొక్కటిగా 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 కట్ అయ్యి బయటకు వస్తున్నాము అన్న విషయం గుర్తుపెట్టుకోండి. ఇంత తేలికగా మోక్ష మార్గం వేరే వేరే ఏ ఉపాయం లేదండి, దొరకదండి. కాబట్టి ఏదైనా సరే భగవద్గీతలో ఒక శ్లోకం గురించి కాస్త లోతుగా ఆలోచించి అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. లోతుగా ఆలోచిస్తే ఏమవుతుందంటే అది మనసులో కుదురుకుంటుంది. మనసులో ఒకసారి కుదురుకున్న తర్వాత 10 పనులు చేస్తుంటే 4 పనుల్లో అయినా ఈ భగవద్గీత గుర్తు వస్తుంది. కరెక్టే కదా, ఇలా ఎందుకు చేయడం, ఎందుకు ఇంత ఆలోచించడం, ఏం తీసుకుపోతాం, ఏం చేస్తామని ఇంత అతిగా ఎందుకు దీని గురించి దిగులు పడటం అని ప్రతి క్షణం మనకి మనసు తట్టి చెప్తూ ఉంటుంది. అర్థమవుతుంది కదా. సరే, ఈ శ్లోకానికి తేలిగ్గా మనము అర్థం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ జీవాత్మ అంటే మనలో ఉన్న ఆత్మ, ప్రతి ప్రాణిలో ఉన్న ఆత్మ సనాతనమైనదండి, శాశ్వతం. ఈ శరీరంతో పాటుగా శరీరంలో ఉన్న అవయవాలన్నీ పుట్టినట్లుగా జీవాత్మ ఆత్మ కూడా పుట్టింది కాదు. ఈ శరీరము రేపు పోయేటప్పుడు ఈ జీవాత్మ కూడా పోయేది కాదు, అంటే మరణించేది కాదు. ఆత్మకు చావు లేదు, పుట్టుక లేదు, ఇది సనాతనము. ఈ జీవాత్మ ఏమిటంటే పరమాత్మ యొక్క అంశ.
పరమాత్మ యొక్క అంశయే ఆత్మస్వరూపమై ప్రతి ప్రాణిలోనూ విలసిల్లి ఉంది. కానీ ఈ పాపపుణ్యాలు, కర్మబంధనాలు, జన్మల పరంపర, అజ్ఞానము లేకపోతే వ్యామోహము, ఇవన్నీ కూడా ఎలా ఏర్పడుతున్నాయి? సనాతనమైనది, శాశ్వతమైనది, నిత్యమైనది, సత్యమైంది అయినప్పుడు పరమ పవిత్రమైంది అని కూడా కదా అర్థము. మరి ఇవన్నీ ఎందుకు ఏర్పడుతున్నాయి? తెల్లటి వస్త్రం మీద ఏ రంగు వేస్తే ఆ రంగుగా అవుతుందా అవదా? అవుతుంది కదండి. నలుపు రంగు పోస్తే నల్లగా అవుతుంది. మంగళప్రదమైన పసుపు రంగు పోస్తే పసుపుగా అవుతుంది. అవుతుందా అవదా? పసుపు గుడ్డ చూస్తే శుభప్రదంగా భావిస్తాం, నల్లగుడ్డ చూస్తే, మురికి గుడ్డ చూస్తే అవతల పడేస్తాం, అవునా కదా? ఈ జీవాత్మకు కూడా సంగము అంటే కొన్నిటితో కలయిక అనేది జరుగుతుంది. ఎలా జరుగుతుంది అనేది స్వామి ఈ శ్లోకంలో చెప్తున్నాడు. పంచేంద్రియములు మనస్సు ద్వారా, ఇంద్రియ విషయముల ద్వారా జీవాత్మ దూషితమవుతుంది. తెల్లటి వస్త్రం మీద చక్కటి పసుపు వేసి కూడా రుద్దొచ్చు, అవునా? అదే తెల్లటి వస్త్రం మీద కాస్త బుర్ర తీసుకొచ్చి కూడా రుద్దొచ్చు, అవునా? ఈ జీవాత్మని పవిత్రమైన ఆత్మగా మార్చుకోవడం మన చేతుల్లోనే ఉంటుంది. పాపపు ఆత్మగా మార్చుకోవడం మన చేతుల్లోనే ఉంటుంది. పాపపు ఆత్మగా ఎలా మారిపోతుంది? శ్రోత్రము చెవిని, చక్షు కళ్ళని, స్పర్శనం చర్మము, రసనం నాలుక, ఘ్రాణం నాసిక, వీటి నుండి విషయాలను గ్రహిస్తుంది. మనః మనస్సుకు చేర్చుతుంది, మనసు అనుభవించాలంటుంది. పాడైపోవడానికి ఇవేనండి ఆత్మనాశనానికి కారకములు, మనల్ని నాశనం చేసేవి. తేలిక ఉదాహరణ చెప్తాను. యూట్యూబ్ ఓపెన్ చేస్తాం మనం, స్క్రోల్ చేస్తూ ఉంటాం వీడియోలు. భగవద్గీత అని కనపడింది అనుకోండి, వెంటనే చేయి పైకి వెళ్ళిపోతుందా, ఏం చూస్తాను భగవద్గీత. కళ్ళు భగవద్గీతను చూడటానికి, ఆ వీడియో చూడటానికి ఒప్పుకోవు, చెవులు వినటానికి ఒప్పుకోవండి. మనసు అస్సలు అంగీకరించదు, మళ్ళా పడుతుంది. ఆ కిందే ఏదైనా మంచి కంటెంట్ కనిపించింది అనుకోండి, మంచి అంటే రకరకాల వ్యామోహాలకు సంబంధించినవి అని అర్థం చేసుకోవాలి. వ్యూస్ లక్షల్లో ఉంటాయన్నమాట. ముందు అదేందో చూడాలి, అర్జెంట్గా అదేమిటో చూడాలి. చూసారా, కళ్ళకి చెవులకి మనసుకి ఎంత ఆరాటంగా ఉంటుందో. ఈ ఆరాటమే ఆత్మను నాశనం చేస్తుంది అని చెప్తున్నాడు పరమాత్మ. ఇహ నాలుగు ఉంటుంది. విష్ణు సహస్రనామేమో పెద్ద స్తోత్రము, చదవాలనిపించదు, అంతసేపు పుస్తకం ముందేసుకుని ఎవరు చదువుతారు? రామనామేమో ప్రతిసారి చెయ్యాలనిపించదు. ఫోన్ చేసి గంటలు గంటలు అక్కర్లేని విషయాలు, పనికి మారిన విషయాలు ఎంతసేపు అయినా ఎవరితోటో మాట్లాడాలనిపిస్తుందండి. రాంగ్ నెంబర్ల వాళ్ళతో కూడా మాట్లాడాలనిపిస్తుంది. ఫేస్బుక్ ద్వారా, సోషల్ మీడియా ద్వారా పరిచయమైన వాళ్ళతో కూడా మాట్లాడాలనిపిస్తుంది. ఆకర్షణ అటువైపుకు బలంగా లాగుతూ ఉంటుంది. ఆత్మస్వరూపుడైన అంతర్యామి అయిన పరమాత్మ గురించి ఒక స్తోత్రమో ఒక రామాయణమో మాత్రం సచ్చినా చదవాలనిపించదు ఈ నాలుకకి. పోతే కాస్త ఉప్పు తక్కువైనా, కారం తక్కువైనా, మసాలాలు తక్కువైనా, గుమగుమలు తక్కువైనా ఈ నాలిక నో అంగీకరించింది, నేను తిన్నాను మళ్ళబడుతుంది. గమనించండి. ఈ పంచేంద్రియాలు ఏం చేస్తాయంటే బలంగా పట్టబగ్గాలని గుర్రాలు పరుగు తీస్తున్నట్టు అక్కర్లేని విషయాలకు పరుగులు తీస్తాయి. ఏది అవసరమో అటువైపున అసలు పట్టించుకో. మనస్సు బలంగా ఇంద్రియాలతో పనిచేపిస్తూ ఉంటుంది అనమాట. ఇవన్నీ ఏం చేస్తాయంటే ఆత్మనాశనానికి కారకాలు. మరి ఆత్మ ఉద్ధరణకి ఇంద్రియాలు ఏమి అవసరం లేదో వాటి నుంచి మళ్లించుకొని సాధకుడు అదుపులో పెట్టుకొని మనస్సుని కంట్రోల్లో పెట్టుకొని నీవు కూర్చో. ఈరోజు 2 సర్గలు రామాయణం చక్కగా చదువుకోవాలి. ఒక అధ్యాయమైనా సరే తాత్పర్య సహితంగా ఈరోజు చక్కగా భగవద్గీత పారాయణం చేసుకోవాలి. కాసేపు స్వయం ముందు కూర్చొని 4 అన్నమాచార్య సంకీర్తనలు పాడుకుందాం. ఎవరు ఏమైనా ఘంటసాల గారిలా పాడాలో మనకు వచ్చినంతలో పాడుకుందాం. అన్నమాచార్య స్వామి వారు 34,000 సంకీర్తనలు రాసిపోయారు. మనం దేవుడు ముందు ఆయన ఫ్రీగా రాసిచ్చినవి 4 పాడుకోలేమా? ఎప్పుడు మనస్సు ఈ విధంగా ఆజ్ఞలు జారీ చేస్తుందో ఇంద్రియాలకి, ఆ రోజు ఆత్మకు ఉద్ధరణ జరుగుతుందని, ఇది పవిత్రమైన ఆత్మ అని అర్థం. మనిషికి యుక్తాయుక్త విచక్షణ ఉండాలి. అక్కర్లేనివి ఏమిటి, అక్కర ఉన్నవి ఏమిటి, ఏవి మనకి కావాలి, ఏవి మనకు అవసరం లేదు, చకా చకా ఫటాఫట్ తెలుసుకుంటూ ఉండాలి. ఇదేదో అనిపించిన టీవీలో మనకు అవసరమా, అది మనకి పనికి వస్తుందా, ఉద్ధరణకి పనికి వస్తుందా, అవసరమైంది మనకి అవసరం లేదు. ఏ SVBC ఛానల్లోనూ పండితులు కూర్చొని వేదాల విషయాల గురించి ఏదైనా ప్రవచనాలు చెప్తూ ఉంటే పొరపాటున కూడా ఆ ఛానల్ పెట్టమండి. కార్తీక దీపం మాత్రము సెకండ్ సీజన్, దానికి ఇప్పుడు ఏదో పార్ట్ 2 కూడా వచ్చినట్లుంది. అది ఆ టైంకి మాత్రం కూర్చోవాలి టీవీల ముందు. కారణం ఏంటంటే ఇంద్రియాల మీద మనకు అదుపు లేదు, మానవ జన్మ ఎందుకోసమని క్లారిటీ లేదు, మనస్సు మీద మనకి కంట్రోల్ లేదు. దానివల్ల ఏమవుతుందంటే ఆత్మ పాడైపోతుంది. ఆత్మకు పాపం అంటుతుంది. ఆత్మ పవిత్రమైనదే. మనస్సు ఇంద్రియాల చేత సంగము వలన ఆత్మకు ఆ దోషం అంటుతుంది. ఈ దోషం జన్మ పరంపరలకు, అజ్ఞానానికి, పాపానికి మూలమవుతుంది. ఇది పరమాత్ముడు చెప్తున్నాడు. మరి ఏం చేయాలండి అంటే సంస్కరించుకోవాలి. అది ఎవరి చేతిలో ఉందంటే ఎవరికి వారి చేతిలోనే ఉంది. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.